మరో మిడ్ డే బ్రేకింగ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది. నిన్నటి నుంచి మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బ్యారేజ్ నూట డెబ్బై ఐదు గేట్లు పూర్తిగా ఎత్తి నీరు దిగువకు వదులుతున్నారు. ఇక కోనసీమలో వశిష్ట, వైనతేయ, గౌతమి నదుల్లో వరద పెరుగుతోంది. దీంతో కోనసీమలో లంక గ్రామాలు వరద బారిన పడ్డాయి. మరోవైపు ఏజెన్సీలో వరద బీభత్సం కొనసాగుతోంది. ఇటు భద్రాచలం వద్ద కూడా నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా అడుగులకు వరద నీటి మట్టం చేరింది. భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ భద్రాచలం వద్ద గోదావరి వరద పెరిగిందంటే ఆటోమేటిక్గా ధవళేశ్వరం వద్ద మరో ఇంకొక రోజులు అక్కడ కూడా పెరుగుతుంది. ప్రస్తుతం ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి రైల్లో జరుగుతుంది. శ్రీరామూర్తి, ఎలా ఉంది అక్కడ? ఇప్పటికే నాలుగోసారి అనుకుంటా ఈ సంవత్సరం అయితే భారీగా వరదలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం భద్రాచలం రెండో ప్రమాద హెచ్చరిక కూడా కొనసాగుతోంది. అంటే మళ్ళీ ధవళేశ్వరానికి వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉంటుంది. ఏ ఏ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు ఎలా అప్రమత్తం చేస్తున్నారు? ప్రస్తుతం ఏంటి సిచ్యువేషన్ అక్కడ?
ఏదైతే వరద గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తుందని చెప్పొచ్చు. వరద గోదావరి ఈ సీజన్లో నాలుగోసారి వరద అంటే రెండో ప్రమాద స్థాయి వరకు కూడా వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర పూర్తి స్థాయిలో నూట డెబ్బై ఐదు గేట్లని పూర్తి స్థాయిలో ఎత్తి ఉంచారు. ఇప్పుడు పది లక్షల యాభై వేల క్యూసెక్ల నీరు పైగా దిగువకి విడుదల చేస్తున్నారు. దీంతో కోనసీమ జిల్లాలోని దాదాపు వశిష్ట, వైనతేయ, గౌతమి నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇవన్నీ కూడా వెళ్ళి సముద్రంలో కలుస్తాయి. అయితే మధ్యలో ఉన్న లంక గ్రామాలకి దాదాపు నలభై ఐదు లంక గ్రామాలకి రాకపోకలకి ఇబ్బంది ఏర్పడింది. అదేవిధంగా కాజువేలు మునిగిపోవడంతో రాకపోకలకు కూడా లంక గ్రామాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. నిత్యావసరాలకి హాస్పిటల్కి వెళ్లేందుకు కూడా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఇప్పుడు కోనసీమ జిల్లా లంక గ్రామాల్లో ఏర్పడింది. కనీసం బోట్ల మీదే అంటే ఇక్కడ ఐనవిల్లి మండలంలో ఏదైతే ఎదురుబిడియం కాజ్వే మునిగిపోయింది. అలాగే అప్పనపల్లి దగ్గర అంటే అప్పనపల్లి దేవస్థానానికి వెళ్ళే ప్రాంతంలో అప్పనపల్లి కాజ్వే మునిగిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఇటు పీ గన్నవరానికి వచ్చే నాగులంక దగ్గర కనకాయ లంక దగ్గర కాజ్వే కూడా మునిగిపోయిన పరిస్థితి. అలాగే చూసినట్లయితే గంటి పెదపూడి దగ్గర మొత్తం ఐదు లంక గ్రామాలు గోదావరి మధ్యలో ఉంటాయి. మొత్తం ఈ లంక గ్రామాలు అన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించుకొని కేవలం బోట్ల మీదే ఇక్కడ స్థానికులు నిత్యావసరాల కోసం బయటకు వస్తున్నారు. మొత్తం అన్ని రేవుల్లో కూడా ఇక్కడ అధికారులు అప్రమత్తమై రెవెన్యూ, పోలీసు అధికారులు ఇక్కడ సమన్వయంతో ఈ రేవుల దగ్గర భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఎగువన చూసినట్లయితే రాజమండ్రి వద్ద వరద గోదావరి ఏ విధంగా పర్వలు తొక్కుతుందో మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం. చాలా ప్రవాహం చాలా వేగంగా ప్రవహిస్తుంది, చాలా ఉధృతంగా ఉంది. ఇప్పుడు the Pushkar ghat వద్ద యాభై మూడు అడుగులు దాటి ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ ఈ రోజు సాయంత్రానికి మరింతగా వరద పెరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకి గోదావరి పరివాహక ప్రాంతంలోకి ఉపనదులు అలాగే వాగులు వంకలు పొంగి చాలా భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భద్రాచలం దగ్గర ప్రస్తుతం దగ్గరగా ఒంటి గంటకి చూసినట్లయితే దాదాపుగా నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది అడుగులకు నీటి మట్టం చేరుకుంది. దాదాపుగా యాభై అడుగుల ప్రవాహంలో అడుగుల ప్రవాహంతో దిగువకి దాదాపు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల నీరు దిగువకి విడుదలవుతున్న నేపథ్యంలో ఇంకా గోదావరికి వరద ప్రవాహం పెరుగుతుందని చెప్పి భావిస్తున్నారు. అయితే భద్రాచలం దగ్గర మూడో ప్రమాద హెచ్చరిక కనుక వచ్చినట్లయితే యాభై మూడు అడుగులకి జారీ చేస్తారు. అలా జారీ జరిగినట్లయితే రేపు మళ్ళీ రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఈ నీటి మట్టం బాగా పెరిగి పదిహేను లక్షల క్యూసెక్కుల నీరు వరకు వెళ్తుందని చెప్పి ఒక అంచనాగా ఇరిగేషన్ అధికారులు భావిస్తూ అందుకు అనుగుణంగా ఇక్కడ భద్రతా చర్యలు అలాగే ఏటికొట్ల మీద బందోబస్తు చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఎగువన అంటే భద్రాచలం దిగువన పోలవరం ప్రాజెక్టుకి ఎగువన చింతూరు ఏజెన్సీలో చూసినట్లయితే ముంపు గ్రామాల ప్రజలు అష్టకష్టాలు పడుతున్న పరిస్థితి ఉంది. నాలుగోసారి వరద రావడంతో మొత్తం ముంపు గ్రామాల్లో దాదాపు ఎనభై ఆరు లంక గ్రామాలకి అది ముంపు ప్రాంతాలకి వెళ్ళడానికి అంటే చింతూరు, విఆర్పురం, కూనవరం ఈ మండలాల్లోని మొత్తం రోడ్ల మీదకి నీరు రావడంతో కాజువేలు మునిగిపోవడంతో మొత్తం రాకపోకలు తెగిపోయిన పరిస్థితి ఉంది. మరోవైపు ఒడిశా వెళ్ళే జాతీయ రహదారి మూడు వందల ఇరవై ఆరు మీద మొత్తం భారీగా వరద నీరు చేరడంతో మూడు రోజులుగా ఇక్కడ వాహనాలు నిలిచిపోయి ఏ వాహనాలు కూడా రాకపోకలు జరగకపోవడంతో ట్రాఫిక్లో ఇరికిపోయి ఉన్న స్థానికులు ప్రజలైతే చాలా ఇబ్బందులకి పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీని మీద వరద తగ్గే వరకు కూడా ఏమి చేసే పరిస్థితి లేదు. దీంతో వారికి నిత్యావసరాలు, వారికి తగిన మంచినీరు అవి సరఫరా చేసేందుకు కూడా అధికార యంత్రాంగం ప్రయత్నం చేస్తుంది. అయితే ముంపు ప్రాంతాల్లో మూడు నాలుగోసారి వరద వచ్చినప్పుడు కూడా తమకు నిత్యావసరాలు సరిగ్గా అందడం లేదు, ఎవరు వచ్చి కూడా ఆదుకోవటం లేదని చెప్పి కూడా ఇక్కడ బాధిత ప్రజలు గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆ ముంపులోనే ఉండిపోయిన అంటే గత నాలుగు ఐదు రోజులుగా ముంపులోనే ఉండిపోయిన ప్రజలకి అనారోగ్యం కలగడంతో కొంతమంది పడవల మీద ఆ చింతూరుకి ఆసుపత్రికి వస్తున్నారు. ఇలా రావడానికి కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే అధికారులు స్పందించి మరింతగా వారికి సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే బందోబస్తు చర్యల కోసం ఎస్డీఆర్ బృందాలు అలాగే రెవెన్యూ పోలీస్ యంత్రాంగాన్ని కూడా మొత్తం అప్రమత్తం చేశారు. ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఎక్కడికెక్కడే తగిన చర్యలు తీసుకోవడానికి లోతట్టు గ్రామాల ప్రజల్ని పునరావాస కేంద్రాలు తరలించడానికి కూడా ఏర్పాట్లు చేశారు. అప్పటికే పునరావాస కేంద్రాలు కూడా కొనసాగుతూ ఉన్న పరిస్థితి ఉంది. Satish.
Right, thank you Sriramamurthy.